సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. అయోధ్యలో శతకోటి గాయత్రి జపయజ్ఞం పూర్ణాహుతి జరుగుతున్నది అనే విషయం చాలా ఆనందం కలిగించడమే కాదు, అద్భుతం అని కూడా అనిపించినది. శ్రీ కలువకొలను శ్రీరామచంద్రమూర్తి గారు, జయలక్ష్మి గారి దంపతులు ఆధ్వర్యంలో సుమారు మూడు వేల మంది జాపకులు జపం చేసి ఒక పద్ధతిగా, దీక్షగా, అంకిత భావంతో జపం చేసి దానంతటినీ కూడా ఇప్పుడు యజ్ఞంగా వినియోగించబోతున్నారు అనేది విశేషమైన అంశం. అందులో అయోధ్యలో, అయోధ్య అంటేనే భారతదేశానికి అత్యంత ముఖ్యమైనటువంటి నగరం. అలాంటి చోట ఇలాంటి యజ్ఞం జరిగితే దేశానికి అంతటి క్షేమం కలుగుతుంది. పైగా గాయత్రి సారస్వరూపుడే రామచంద్రమూర్తి. అలాంటి రామచంద్రమూర్తి ఆవిర్భవించి అనుగ్రహించి పాలించిన దివ్య భూమికే అయోధ్య. ఇది సాక్షాత్తు వైకుంఠ విభూతి కలిగినటువంటి దివ్యధామం. సరయూ నదీ తీరంలో పావనమైనటువంటి క్షేత్రమునందు, పవిత్రమైన తీర్థమునందు యజ్ఞం జరగబోతున్నది. అందున గాయత్రి అంటే పరిపూర్ణమైన పరబ్రహ్మతత్వము. ఆ గాయత్రి యొక్క శక్తి ప్రపంచానికి క్షేమం కలిగిస్తుంది. అందున భారతదేశంలో అత్యంత ప్రధానంగా సనాతన ధర్మం రాజ్యమేలేటట్టు, కరువు కాటకాలు లేకుండా అందరూ క్షేమంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండేటట్లుగా జరుగుతున్న యాగం అనేక గ్రహదోషాలను తొలగించగలదు, అరిష్టాన్ని కూడా నివారించగలదు. అటువంటి పవిత్రమైన యజ్ఞంలో పాల్గొన్న వారందరూ ధన్యులు. యజ్ఞం నిర్విఘ్నంగా జరగాలని ఆ గాయత్రి మాతకు నమస్కరిస్తూ, గాయత్రి స్వరూపుడైన శ్రీరామచంద్రమూర్తి పాదపద్మాలకు అంజలిస్తూ స్వస్తి.